మీరు ఎంత ఇష్టపడినా, ఎంత కోరుకున్నా మీరంటే ఇష్టం లేని స్త్రీలు మీ ముందు ఎలా ప్రవర్తిస్తారో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మీరు వారి ముందు ఉన్నప్పుడు చిరాకుగా పెదవులను కొరుకుతూ ఉంటారు. లేదా ఏ పని లేకపోయినా ఏదైనా పని చేస్తున్నట్టు నటిస్తూ ఉంటారు. మీ ముందు నిలబడి మాట్లాడడానికి అస్సలు ఇష్టపడరు. మీరు వారిని ఏదైనా అడిగి పలకరించినప్పుడు పట్టించుకోనట్టు సమాధానం ఇవ్వకుండా కాస్త ఆలస్యం చేస్తూ ఉంటారు. మీ నుండి దూరంగా వెళ్ళడానికే ఎప్పుడు ప్రయత్నిస్తూ ఉంటారు. మీపై వారు చికాకు, అయిష్టత, తిరస్కారం వంటివి చూపిస్తూ ఉంటారు. మీరు వారితో ఎంత మంచిగా మాట్లాడినా, నవ్వించడానికి ప్రయత్నించినా మిమ్మల్ని, మీ మాటలను వారు అస్సలు పట్టించుకోరు. మీతో కలిసి పని చేయడానికి అస్సలు ఇష్టపడరు. మీరంటే ఇష్టం లేని స్త్రీలు ఇలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఏది ఏమైనా స్త్రీల జోలికి వెళ్ళకపోవడం ఎంతో ఉత్తమం.